సో అది ఎలాంటి గన్ ఫైరింగ్ జరగలేదని మాదాపూర్ డీసీపీ చెప్తున్నారు. కానీ కేఈ ప్రభాకర్ గన్తో ఫైరింగ్ చేశారంటున్నారు A1 నిందితుడు రాము యాదవ్. ఆ ఇంటి మరమ్మతుల కోసం 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెబుతున్నారు రాము యాదవ్. ఆ డబ్బు తిరిగి ఇవ్వమంటే కేఈ ప్రభాకర్ గన్తో కాల్పులు జరిపి బెదిరించారంటున్నారు రాము. రాము యాదవ్ వర్షన్ మరోలా ఉంది. అల్లుడు అభిషేక్ గౌడ్కి కేఈ ప్రభాకర్ ఇచ్చిన ఇంటిని తాము 2 కోట్ల రూపాయల ఖర్చుతో రెనోవేషన్ చేసి ఆఫీస్ నడుపుకున్నామని ఆయన చెబుతున్నారు. అభిషేక్ గౌడ్ చైర్మన్గా తాము కృష్ణ ధర్మ పరిషత్ అనే సంస్థను స్థాపించి అదే ఇంట్లో ఆఫీస్ని నడిపామన్నారు ఆయన. తాము ఖర్చు పెట్టిన డబ్బు ఇవ్వమని కేఈ ప్రభాకర్ని గత నెల 25న కోరామన్నారు రాము యాదవ్. అయితే కేఈ ఆయన మనుషులు గన్స్తో కాల్పులు జరిపి బెదిరించారంటున్నారు రాము యాదవ్. పోలీసులు సీసీ ఫుటేజ్ పరిశీలిస్తే అసలు విషయం బయటపడుతుందంటున్నారు ఆయన.
మా అల్లుని అమౌంట్ ఉంది కదా, దాని గురించి డిస్కస్ చేయండి అని చెప్పేసరికి ఎక్కడ అమౌంట్ ఏం అమౌంట్ అని చెప్పేసి ఫార్చునర్లకి వెళ్ళి గన్స్ తీసుకొని పేల్చడం జరిగింది. గన్స్ తీసేసి ఫైర్ చేసిండు, కిందికి కొట్టిండు. ఇక అప్పటికి మేము అక్కడ నుంచి మూవ్ అయిపోయి 3-4 అవర్స్ అయినాక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు కోరుకునేది ఏంది అని అంటే కేఈ ప్రభాకర్ గారు ఎక్స్ మినిస్టరు, మళ్ళీ రీసెంట్గా మొన్నటి వరకు ఎమ్మెల్సీ ఉండే, డ్రోన్ ఎమ్మెల్యేగా ఉండే ఎక్స్. సో మాకు న్యాయం జరగాలి, పోలీస్ స్టేషన్లో అదే కోరుకుంటున్నాం, మాకు న్యాయం జరగాలి. కొద్దిగా దీనికి సంబంధించిన ఇలాంటివి చర్యలు మళ్ళీ ముందు ముందు కాకుండా ఏదో మర్యాదపూర్వకంగా మాట్లాడి దీన్ని ఫినిష్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఘటన జరిగిన రోజు తాను హైదరాబాద్లో లేనని, ముంబైకి వెళ్లానని అభిషేక్ గౌడ్ చెబుతున్నారు. తమ ఇంటి కోసం ఖర్చు పెట్టిన 2 కోట్ల రూపాయలు తిరిగి ఇవ్వమని అడిగినందుకు కేఈ ప్రభాకర్, ఆయన బావమరిది సత్యం తమ సంస్థ సభ్యులపై దాడి చేశారని, వెపన్స్తో బెదిరించారని అభిషేక్ చెబుతున్నారు.
కేఈ ప్రభాకర్ గారు అంత పెద్ద అయినా, అంత వయసు గల వ్యక్తి, ఆయన అంత తాగొచ్చి వాళ్ళ మీద గొడవ పడేసరికి వాళ్ళు గొడవ పడ్డారు. వాళ్ళు గొడవ పడి ఆయన వెపన్స్ ఏవో తీసిండు, వీళ్ళు మాట్లాడుకుర్రు, దుర్భాషలు ఆడుకుర్రు ఒకరినొకరు. అంతేగాని ఆ రోజు నేను 25th రోజు నేను బాంబే వెళ్ళాను, 26thకి నేను బ్యాక్ వచ్చాను. ఎప్పుడైనా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాండి ఈ ఇష్యూలో. నాకు ఎటువంటి ఈగో ఇష్యూస్ ఇట్లాంటివి ఏం లేవు, నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. కానీ పాయింట్ ఏంటంటే ఈ వ్యక్తి ఎంత పెద్దోడైనా కావచ్చు, వాళ్ళు తప్పులు చేస్తే మాత్రం ఎవరైనా ప్రశ్నించాల్సిందే, ఖచ్చితంగా ప్రశ్నించి తీరుతాం. ఇది ఎంత దూరం పోయినా సరే అందరం సిద్ధంగా ఉన్నాం మాట్లాడడానికి. అట్లా వెపన్స్ తీయడం, ఇది హైదరాబాద్, ఇది రాయలసీమ కాదు. హైదరాబాద్లో వచ్చి నడిబొడ్డున అట్లా తీయడం తప్పు అని చెప్పి మా ఉద్దేశం అండి.